హాయ్ అండి, welcome back to Jyothi Inti Vanta YouTube channel. మా ఈ జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. సో that మేము అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి.
ఈరోజు నేను raagi jaava చేయబోతున్నానండి. రెండు రకాలు. ఎండాకాలం కదా, మంచిగా బాగుంటుంది చల్లగా. 3 స్పూన్లు రాగి పిండి వేసుకుందాం. పావు గ్లాసు వాటర్ వేసుకొని ఈ పిండి గడ్డ లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకోవాలండి. అలా 3 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ బాగా మరగాలండి. ఇప్పుడు వాటర్ మసిలేయండి. ఇలా మనం కలిపి పెట్టుకున్న రాగి పిండి పోసుకొని గడ్డలు కట్టకుండా మంచిగా కలుపుకో. నేను గడ్డ కట్టకుండా బాగా కలుపుకోవాలి. ఉండలు కడుతుంది. జర దగ్గరికి చిక్కగా అయిందాక ఉడకనియాలి మంచిగా. ఇట్నే కలుపుకోవాలి. ఇట్నే కలుపుకోవాలండి. ఇంకా కొద్దిగా దగ్గరికి కావాలి. జర మంచిగా ఉడికితేనే బాగుంటుంది. కొద్దిగా ఇంకొక 5 నిమిషాలు ఉడకాలి. ఇక దగ్గరికి అయిందండి. ఇంకా గ్లాసులలో తీసుకుందాం. ఇంత చిక్కగా కావాలి. ఇట్లా దగ్గరికి చిక్కగా అయిందండి. ఇక స్టవ్ ఆఫ్ చేద్దాం. గ్లాసులోకి తీసుకుందాం. గ్లాసులు పోసుకుందామండి. ఇప్పుడు ఇలా ఒక పావు కప్పు పాలు, ఒక స్పూన్ బెల్లం వేసుకోవాలి. కలుపుకోవాలి. ఇక ఇప్పుడు ఈ గ్లాసులో పాలు బెల్లం కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఈ గ్లాసులో మజ్జిగ కలుపుకుందాం. ఇప్పుడు Java పోసుకుందాం. ఒక పావు కప్పు మజ్జిగ, ఒక చిటికెడు ఉప్పు. ఉప్పు మజ్జిగ వేసుకున్నాం కదండి, బాగా కలుపుకోవాలి.
Easy.
ఇప్పుడు ఇలా పచ్చిమిర్చి ముక్క, కొద్దిగా కొత్తిమీర, ఒక 2 చిన్న ఆనియన్ ముక్కలు, రాగుల Java రెడీ అయిందండి. ఒక దాంట్లో పాలు, బెల్లం, ఇంకో దాంట్లో మజ్జిగ, ఉప్పు వేసి రెండు రెడీ చేసుకున్నాం. మీరు కూడా ఇట్నే చేసుకోండి. ఎండాకాలం కాబట్టి రోజు ఇట్నే మార్నింగ్ పూట చేసుకొని తాగినా ఈవినింగ్ తాగినా మంచిగా ఉంటుంది చల్లగా.
మా ఈ జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. సో that మేము అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి.